కేంద్ర బృందం విజయవాడకు చేరుకుంది. కేంద్ర హోంశాఖ అదనపు కార్యదర్శి నేతృత్వంలో కేంద్ర బృందం ఏపీ పర్యటనకు విచ్చేసింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈ బృందం పర్యటించనుంది. వరదల్లో తలెత్తిన నష్టాన్ని అంచనా వేయనున్నారు. ఈ మేరకు ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అధికారులతో సమీక్ష నిర్వహించారు. విజయవాడ, నెల్లూరు తదితర వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి వరదల్లో వచ్చిన నష్టాన్ని అంచనా వేసి కేంద్రానికి నివేదిక ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి, వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏ ఏ ప్రాంతాల్లో పర్యటించబోయే అవకాశం ఉందంటారు?
ఆంధ్రప్రదేశ్ లో కేంద్ర బృందం పర్యటన కొనసాగుతుంది. అయితే వరద ప్రభావిత ప్రాంతాలకు సంబంధించిన జిల్లాల్లో పర్యటించేందుకు కేంద్ర హోంశాఖ అదనపు కార్యదర్శి సంజీవ్ కుమార్ జిందాల్ నేతృత్వంలో ఒక బృందం రాష్ట్రానికి చేరుకుంది. ఇప్పటికే అటు విపత్తుల నివారణ సంబంధించిన కార్యాలయంలో రాష్ట్రంలో జరిగిన వరదల వల్ల జరిగిన నష్టానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆ బృందానికి అధికారులు వివరించిన పరిస్థితి ఉంది. భారీ వర్షాలు, వరదల కారణంగా రాష్ట్రంలో సంభవించిన నష్టానికి సంబంధించి అంచనా వేయనున్న ఈ కేంద్ర బృందం ఒక అంచనా వేసే అవకాశం అయితే ఉంది. నేరుగా నష్టాన్ని పరిశీలించడంతో పాటు వరద బాధితులతో మాట్లాడి పరిస్థితుల్ని కేంద్ర బృందం అడిగి తెలుసుకునే అవకాశం కూడా ఉంది. ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ కార్యాలయంలో అధికారులతో ఈ బృందం ఇప్పటికే సమీక్షా సమావేశం ఒకటి నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. భారీ వర్షాలు, వరదల వల్ల సంభవించిన పరిస్థితుల్ని కేంద్ర బృందానికి అధికారులు కూడా వివరించారు. మరోపక్క అక్కడి నుంచి నేరుగా ప్రకాశం బ్యారేజ్ వద్దకు చేరుకున్నారు ఈ బృందం. ప్రకాశం బ్యారేజ్ ఏదైతే వరదల కారణంగా ఇన్ఫ్లో వచ్చిన నేపథ్యంలో అటు ఇసుక బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజ్ కి తాకి దెబ్బతిన్న ప్రకాశం బ్యారేజ్ ని ఈ కేంద్ర బృందం పరిశీలించింది. అక్కడ ఉన్న పరిస్థితులను కూడా అధికారులు కేంద్ర బృందానికి వివరించారు. ఏ రకంగా ఎంత ఇన్ఫ్లో, ఏ రకంగా మరబోట్లు, ఇసుకకు సంబంధించిన బోట్లు వరద ఉధృతికి కొట్టుకోవాలి, అదేవిధంగా ఏ రకంగా గేట్లు తాకాయి, ఈ నాలుగు బోట్లకు సంబంధించి తగిలిన ప్రమాదంలో ఏ మేరకు ఆ బ్యారేజ్ అనేది డ్యామేజ్ అయింది, ఏ రకంగా ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయనే అంశాలకు సంబంధించి.